హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది తిరుపతిలో మూడో రోజు అండి. అండ్ ఇదే లాస్ట్ డే కూడా తిరుపతిలో.
మేమైతే రెడీ అయ్యామండి. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాము. అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అది చూసుకుని వచ్చేసిన తర్వాత ఇంకొక టైం ఉంటే ఇక్కడ దగ్గరలో టెంపుల్ ఒకటి ఉందని కామెంట్ చేశారండి మన సబ్స్క్రైబర్స్. ఏం టెంపుల్ గారు అది? గోవిందరాజు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తామండి. సో ఈ రోజు ఇంకా మాకు సిక్స్ ఓ క్లాక్కి రిటర్న్ జర్నీ ఉందన్నమాట. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా, ఈ టైంలో ఈ రెండు టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేద్దాం అనేసి బయలుదేరుతున్నామండి. vlog ఇప్పుడే స్టార్ట్ చేశాను, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
సో ఫస్ట్ అయితే మేము రెడీ అయిపోయాం కదండి. ఇంకా మేము బయటికి వెళ్తున్నాం అనమాట. అయితే మేము మార్నింగ్ నుంచి టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. మా వారైతే టిఫిన్కి చేసేసి ఆ తర్వాత మనము ఆటో ఏమైనా కట్టించుకుని వెళ్దాము అనేసి అన్నారండి. అయితే ఇక్కడ చాలా టిఫిన్ షాప్స్ ఉన్నాయి కదా, మరి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారంటే మా వారు వాళ్ళు ఎప్పుడు అస్తమానం తిరుపతికి డ్యూటీకి వస్తారు కదండి. ఎప్పుడు వచ్చినా వీళ్ళు ఫుడ్ ఒక్క హోటల్లో తింటారంట. టిఫిన్ అయితే ఒక హోటల్లో, భోజనం అయితే ఒక దాంట్లో తింటారంటండి. సో ఎప్పుడు అక్కడే తింటాం కదా, అక్కడికే తీసుకెళ్తాను నిన్ను అనేసి ఒక చోటకైతే తీసుకొచ్చారండి. ఇంకోండి షానమ్మ కోసము మను కోసము గారెలు ఇచ్చుకున్నారు. మను ఏమో గారెలో ఉల్లిపాయ ఉంది నేను తిన్నానేసి మాకు ఇచ్చేసిందండి. ఇంకా మా కోసం అయితే నాకు ఎక్కడికి వెళ్ళినా దోశ తినడం చాలా ఇష్టం అని చెప్పాను కదండి. సో మా వారైతే నా కోసం ఆనియన్ దోశ అవి తీసుకున్నారనమాట. ఇంకా మను వెనక్కి ఇచ్చేసిన గారెలు వేసుకుని తిన్నాము. మను కోసం ప్లెయిన్ దోశ తీసుకున్నారండి. ఈ మను ఆ ప్లెయిన్ దోశ కూడా తినలేదు. మను అసలు తిరుపతి వచ్చాక ఫుడ్డే సరిగ్గా తినలేదండి. ఇది నార్మల్గానే తక్కువ ఫుడ్ తింటుందా, ఇంక దీనికి అసలు బయట ఫుడ్లు అంత ఎక్కవు, ఇంకా సరిగ్గా తినలేదనమాట. ఆ ప్లెయిన్ దోశ కూడా నేనే తినేసాను, నా పొట్టలోనే పడ్డది ఆ దోశ కూడాని. ఇంక ఇదిగోండి నేను మా వారు అయితే ఒక గారి ఆనియన్ దోశ వేయించుకున్నాం కదా, తింటున్నాము. బట్ చాలా నూనెగా నూనె ఎక్కువ వేసేసారండి, ఆయిల్ ఆయిల్ కింద అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అయితే మేము రాను పోను ఆటో కట్టించుకున్నామండి సిక్స్ హండ్రెడ్ రూపీస్కి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చాలా ఎండగా ఉందండి, ఆటోలోనే చాలా వేడిగా అనిపించింది మాకు. ఇంక ఇక్కడికి వచ్చాకనేమో చెప్పులేమో ఒక పక్కన పెట్టేయాలి, చెప్పులు వేసుకోకూడదు. ఇంకా చెప్పులు తీసుకుని ఇంకా మేమైతే పరుగులే పరుగులు పెట్టామన్నమాట, అంత కాలుతున్నాయి కాళ్ళు. ఇంక ఇదిగోండి టెంపుల్ లోపలికైతే వస్తున్నాం అనమాట. నిజంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే మాత్రము చాలా బాగుంది. కొంతమంది నాకు కామెంట్స్ పెట్టారండి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది మీకు మనసు అని కామెంట్ పెట్టారు. నిజంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ అసలు ఆ టెంపుల్ ఎంత చల్లగా ఉందంటేనండి, లోపల ఏసీలో ఏమో మరి అది కనిపించలేదు కూడా, కానీ చాలా చల్లగా అయిపోయి ఒక రకమైన రిలాక్సేషన్, ప్రశాంతత అలా అనిపించింది అనమాట.
సో దేవుని ఒక్కటే కోరుకున్నాను. మనసులో ఏదో బాధ, దిగులు అలా నా మనసులో అయితే గూడు కట్టుకుని అలాగే ఉండిపోతుంది. దానివల్ల రిపీటెడ్గా నాకు డల్నెస్ వస్తుంది. ఈ సాడ్నెస్ అంతా నా లోపల నుంచి తొలగించి నా మనసుకు ప్రశాంతతనిమ్మని కోరుకున్నానండి. ఇంకా నేను ఎప్పుడు కోరుకుంటానండి, ఎవరికి ఎలాంటి ప్రమాదాలు, అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాను. ఇక్కడేమో భోజనాలు పెడుతున్నారు అనేసి అంటే ఇక్కడికి వచ్చామండి. మేము వచ్చేసరికి ఫుడ్ అయితే అయిపోయిందంట. మేము లెవెన్ థర్టీనే అయ్యింది, అప్పటికే ఫుడ్ అంతా అయిపోయింది అన్నారండి. ఇంకా నాకైతే ఎక్కడైనా సరేనండి చలివేంద్రం దగ్గర మజ్జిగ వేసారనుకోండి, ఆ మజ్జిగ తాగడం నాకు చాలా ఇష్టము. సో ఆ మజ్జిగ అయితే వేయించుకున్నాను, అది కూడా అయిపోయిందండి. కొంచెం వచ్చింది, నేను కొంచెం తాగి ఇంకొకటేమో హాఫ్ గ్లాస్ వస్తే ఇంకొక ఆవిడకి ఇచ్చాను అనమాట. ఇంక ఇక్కడ పెద్దవాళ్ళు ఒక ఆరుగురు వరకు ఉన్నారండి. మేము ఎక్కడికి వెళ్ళినా నేను చెప్తాను కదండి, ఒకవేళ మేము ఫుడ్ డొనేషన్ పెట్టినప్పుడు ఫుడ్ తిన్నా మేము ఊరుకుని మా వారు తిని రారనమాట. ఖచ్చితంగా అక్కడ ఫుడ్ డొనేషన్కి అమౌంట్ రాయించడము, లేదా అక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడము ఇలా చేస్తాము. సో అక్కడ ఆరుగురు ఉన్నారు కదా, ఫిఫ్టీ రూపీస్ కాడికి మా హస్బెండ్ అయితే ఒక్కొక్కరికి పిల్లల చేత అయితే ఇప్పించేశారు. ఇంక మేము అక్కడ అమౌంట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా చూడాలి కాళ్ళు ఎలా కాలిపోతున్నాయోని పరుగు పరుగును పరుగు పరుగున అయితే వచ్చేసానండి. ఇక్కడేమో ఈ కూల్ పెయింట్ ఉంది కదా, దాని మీద నడుస్తున్నాను. కాళ్ళు అప్పుడు చల్లగా అనిపించినాయి అనమాట. మావయ్య గారు మొన్న ఒకసారి ఇలాగేనండి ఎండలో కొంచెం సేపు నుంచి ఉన్నారు, అరికాళ్ళంతా తోలుడిపోయింది. ఆయనకి షుగర్ ఉండడము, ఇప్పటికీ ఆ కాలు తగ్గట్లేదండి షుగర్ ఉండడం వల్ల. ఆయనకి అసలే కాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక కాలుకి ఇదయింది కదా, ఇలా ఇంత ఎండలో వెళ్తే కాలు అంతలాగా అచ్చు కింద తోలు ఊడిపోతుందని నాకు తెలియదు. మేబీ షుగర్ ఉండడం వల్ల అలా ఊడిపోయిందేమోని నాకైతే భయం వేసి ఇంకా నేను ఎండలో అసలు కొంచెం సేపు కూడా ఉండకుండా చెప్పులు లేకుండా పరుగులు పెట్టేశానండి. చెప్పులేమో మేము ఆటో కట్టించుకున్నాం కదా, ఆటోలో అయితే వదిలేసామన్నమాట. ఇంకా పిల్లలకేమో మరమరాలు తీసుకున్నానండి. ప్యాకెట్ ట్వంటీ రూపీస్ ఒకటి, ఫిఫ్టీ రూపీస్ ఒకటి ఉందంట. ఇంకా మేము ఎలాగో ఆటోలో తినడానికే కదా అనేసి ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఆటోలో వస్తూ ఉంటే నాకు దారి మాకు దారిలో శిల్పారామం కనిపించిందండి. అసలు తిరుపతిలో శిల్పారామం ఉంటుంది అన్న విషయం మాకు తెలీదు. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదండి, ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారనమాట. అప్పుడే చూశాను నేను, అక్క తిరుపతిలో శిల్పారామం ఉంటుంది, అక్కడికి పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేస్తారని కామెంట్ పెట్టారండి. అప్పటి వరకు అసలు మాకు తిరుపతిలో శిల్పారామం ఉంటుందన్న విషయం తెలీదు. అయితే ఇప్పుడు మేము ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తుంటే దారిలో శిల్పారామం కనిపిస్తే ఆటో డ్రైవర్ని శిల్పారామం దగ్గర ఆపేసేయండి, మేము ఇది చూస్తామన్నాము. అయితే మేము చేసిన తప్పు ఏంటంటే శిల్పారామంకి నిన్న సాయంత్రం వెళ్ళాల్సిందేమోనండి. ఏమైందంటే మేము వచ్చేసరికి మంచి ఎండలో వచ్చాము. మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఎండకి అస్సలు తిరిగి చూడలేకపోయానండి నేను శిల్పారామము. మీకు తెలుసు కదా, నాకు కొంచెం ఎండ తగిలితేనే మైగ్రేన్ ట్రిగర్ అయిపోద్ది అనేసి ఇంకా అలా పిల్లలు ఆడుకుంటే నేను ఒక మూల చెట్టు దగ్గర అలా కూర్చుని ఉండిపోయానండి. పెద్దగా వీడియో కూడా ఏమీ తీయలేదు నేను. టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి ట్వంటీ అండి, పిల్లలకైతే టెన్ టెన్ రూపీస్ అనమాట.
నేను ఒక విషయం చెప్తానండి, మీరు ఎవరైనా తిరుపతి వెళ్ళి ఒక టూ డేస్ ఉండేలాగా వస్తే కనుక ఖచ్చితంగా శిల్పారామాన్ని విజిట్ చేయండి. ఎందుకంటే దీనికి ఎంట్రన్స్ టికెట్ తక్కువ కాస్టు, లోపల పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి, వీటి కాస్ట్ కూడా మనకి చాలా తక్కువండి. నిన్న మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, ఆ ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్ టికెట్ పిల్లలతో సహా ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అండి. లోపల మనం ఏది ఎక్కాలి అన్నా ఒక్కొక్క దానికి ticket eighty rupees hundred rupees ఉంది. కానీ శిల్పారామంలో ఒక్కొక్క దానికి ఫార్టీ రూపీస్ అంటండి. ఇంకా మేము వెళ్ళిన టైంకి జనం ఎవరు లేరు, వాళ్ళకి పెద్ద గిట్టుబాటు అవ్వట్లేదు అనేసి ఒక్కొక్కటి మాకు థర్టీ రూపీస్కే ఎక్కించుకున్నారండి పిల్లలకి. సో పిల్లలు మ్యాక్సిమము వాళ్ళకి ఏం కావాలో అవన్నీ అయితే ఎక్కేశారనమాట. ఇంక ఇక్కడ నటరాజ స్వామి ఉన్నారు, ఇక డ్యాన్స్ వేస్తామనేసి వచ్చారండి. పాపం వస్తున్నారు, ఒక స్టెప్ వేస్తున్నారు, కాలు కలిపోతున్నాయని పరుగులు పెట్టేస్తున్నారు అనమాట. వేయలేకపోయారు. చెప్పులతో వేయమ్మా అంటేనేమో నేను చెప్పులతో వేయను, నాకు అలా ఇష్టం లేదు అంటుంది.
గోల్డ్ కంసాలి అంటే బంగారం అవి తయారు చేసేవాళ్ళని గోల్డ్ స్మిత్ అంటారు.
బార్బర్ హెయిర్ కటింగ్ చేస్తాను.
కొబ్బరి చూసా కదా, నిజంగా మనుషుల్లా ఉన్నారు కదా శిల్పాలన్నీ.
నేను ఇందాక దాకా నుంచి చూస్తుంటే నిజంగానే ఇక్కడ ఎవరు కూర్చున్నట్టు అనిపిస్తున్నారు.
నేను అలా అనుకున్నాను. ఇంకో బార్బర్ ఇది ఇప్పుడు డాడీ వాళ్ళు సెలూన్ అని వెళ్ళిపోతున్నారు. ఇది వరకు మా చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు అంటే తాతయ్య వాళ్ళకి ఇంటికి వచ్చి ఇలాగా చేసి వెళ్ళేవారు మంగలి బార్బర్. పాపం ఇప్పుడు ఇలా పనే లేకుండా పోయింది.
ఎందుకు లేదు, షాపుల్లో చేస్తున్నారు.
షాపులు చేస్తాం ఇప్పుడు మా ఇంటి దగ్గర పెద్ద పెద్ద వాళ్ళు ముసలు ఇప్పటికీ మా నాన్న ఎలా తెప్పించుకుని చేయించుకుంటారు. ముసలితనం అయిపోయింది అన్నమాట. కుమ్మరి శాన్వి పోట్రీ ఆయన కుండలు అవి చేస్తారు. మన ఇంట్లో కుండ ఉంది కదా, ఆ కుండ ఎవరు చేశారు? ఈ కుమ్మరిలే చేశారు ఆ కుండలో. చూసావా ఎంతమంది ఎన్ని రకాలుగా బ్రతుకుతున్నారు అని.
ఇది
చాకలి.
చాకలి బట్టలు ఉతుకుతున్నారు, లాండ్రీ చేస్తారు. ఇప్పుడు మనం ఇప్పేసిన బట్టలు అవిని మనం చేతితో ఉతుక్కోవడము, వాషింగ్ మిషన్ చేసుకుంటున్నాం కదా. ఇది వరకు అలా వాషింగ్ మిషన్లు కాదు, రాజులు ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు కదా, వాళ్ళ బట్టలన్నీ ఎవరు ఉతికేవారు? ఇలాగ చాకలి వాళ్ళే ఉతికేవారు అనమాట. లాండ్రీ. ఏ ఒడ్లు బాగు చేయడం చూసావా ఆంటీ, ఒడ్లు బాగు చేస్తుంది. చేతిలో రోకలి కింద అడిపోయింది, అది రోకలు అనమాట. ఆ రోకల్లో వేసి ఒడ్లు దంచుతున్నారు. దంచితే ఆ వడ్లలో నుంచి ఏమొస్తాయి? బియ్యం వస్తాయి. మీకు చూడు బిజినెస్ చేసుకుంటున్నారు. గ్రామంలో సంత, విలేజ్ బజారు. మనం వెళ్తామా సంతకి? సంతకి వెళ్ళి ఏమేమి తెచ్చుకుంటాం మనం? వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా. సో అవన్నీ ఇక్కడ సంతలో అమ్ముతున్నారు. ఇదేంటి? సోది చెప్పడం అంటే ఆస్ట్రాలజీ. ఇది వరకు ఇలా వచ్చేవారు, సోది చెప్తామమ్మ సోది అంట వచ్చేవారు. ఇలాగా ఒక ఆవిడ తట్ట బుట్ట వేసుకుని వచ్చేవాళ్ళు, కొంతమంది ఏమో చిలకని తీసుకొచ్చేవారు, కొంతమంది ఏమో చిలకతో పాటు దేవుని ఫోటోలు ఇవి తీసుకొచ్చేవాళ్ళు, కొంతమంది చేతుల్లోని ఈ రేఖలు చూసి చెప్తామని ఇలాగ చెప్పేవారు అనమాట. ఇప్పుడు కూడా ఉంటాయి అవి చిలక జోస్యం అని, ఎప్పుడైనా నీకు చూపిస్తాను నేనే. ఇలాగ సోది చెప్పించుకుంటున్నారు.
ఇదేంటి?
కానీ జాతకం ఎలా ఉంది? ఇది అష్టాచమ్మ, పిల్లల అష్టాచమ్మ, గుడుగుడు కొంచెం గుండారాగా నువ్వు ఆడతావు కదా, పాము కా పాలు కావాలా నీరు కావాలని ఆడతారు చూడు, అలా పిల్లలు గుడుగుడు కొంచెము అలాగా ఆడుకుంటున్నారు అష్టాచమ్మ. అవి చూసావా ఈ బొమ్మలు ఎంత బాగా చేశారో. ఈ అన్నిట్లో నీకు ఏం నచ్చాయి?
మళ్ళీ నిజమైన జుట్టులా ఉంది మొత్తం.
ఏది బాగుంది నీకు ఈ అన్నిటిలో? నీకు ఏది నచ్చింది?
నాకు బార్బర్ నచ్చింది.
నీకు బార్బర్ నచ్చాడా?
నాకు ఇది నచ్చింది.
నాకైతే అన్నీ నచ్చేసినాయి.
నాకు నచ్చింది.
సరే.
శిల్పారామం నిన్న సాయంత్రం రావాల్సింది కదా అని అనిపించిందండి. అనవసరంగా ఎండలో వచ్చామేమో అనిపించింది, ఎందుకంటే తిరగలేకపోయామన్నమాట, ఎండ కనిపించింది బాగాని. ఇంకోండి ఈ శిల్పారామము చాలా పెద్ద ప్లేస్ అండి. సాయంత్రాలు వచ్చుంటే కనుక భలే ఎంజాయ్ చేస్తారు. అన్నీ తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇందులో ఫ్రీ పార్క్ కూడా ఉందండి పిల్లలకి. అంటే పిల్లల్ని తీసుకొచ్చి సరదాగా ఆడుకోవచ్చు అనుకుంటా సాయంత్రాలు. ఫ్రీగా ఆడుకునే ప్లే ఏరియా కూడా ఉంది కిడ్స్కి. ఇంకా కాసేపు అయితే మాత్రము పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు. కానీ ఎండగా ఉందమ్మా వద్దన్నా కూడా వినలేదండి. ఆ జారిబల్ల జారి దగ్గర అయితే మాత్రం ఎంత ఎండోని, ఇక్కడ ఉయ్యాలు ఊగి దగ్గర కొంచెం పర్వాలేదు, అంత ఎండలేదు. ఈ జారిబల్ల మాత్రము చాలా ఎండగా ఉంది. ఈ మను మాత్రం అండి జారిబల్ల ఇక్కడ జారుతాను అక్కడ జారుతానని వెళ్తుంది, కానీ జారడానికి ఓ బెదిరిపోతుంది అనమాట, భయపడిపోతుంది. జారిబల్ల జారలేను నేను జారలేను అనేసి. ఇది చాలా రకరకాలుగా ఉంది అనమాట జారి వల్ల. ఒకటేమో సొరంగంలా ఉంది, ఇంకొకటేమో ఇలా మెలుకులు మెలుకుల కింద ఉంటుంది కదండి, ఆ టైప్ ఒక జారి బల్ల ఉంది. తర్వాత నార్మల్గా జారి జారి బల్ల కూడా ఉంది. మను ఇక్కడ వరకు వస్తుందండి. వస్తుందా నాకు భయం వేస్తుంది నేను జారను అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఏది జారలేదు, అంగో ఇక్కడ కూర్చుంటుంది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత ఇంకా శిల్పారామము దగ్గర చాలాసేపు ఆడుకున్నానండి. ఇంకా అంత వీడియో తీయలేదు నేను, ఒక చోట అయితే కూర్చుని పోయాను అనమాట, నేరుగా ఉన్న చోట. ఇంకా ఇక్కడ బటర్ఫ్లైస్ అవి ఉన్నాయి, పిల్లల ఫొటోస్ దిగుతాక అవిని. సో ఇంక ఇక్కడ దగ్గరికి అయితే వచ్చి కాసేపు అయితే ఫొటోస్ అయితే దిగాము. మా షాను మా మను వాళ్ళేమో సుగంధి అంటండి, నన్నారి అంట, నన్నారి డ్రింక్ అయితే తాగారు. నాకైతే ఎప్పుడూ ఫలూదా తాగలేదు కదా, నేను అది తాగుతాను అంటే మా వారు తీసుకున్నారు. ఇందులో స్ట్రాబెర్రీ, చాక్లెట్, బటర్ స్కాచ్ ఇలాగ రకరకాలైతే ఉన్నాయండి. మా పిల్లలేమో స్ట్రాబెర్రీ తీసుకో మమ్మీ అన్నారండి, అందుకని తీసుకున్నాను. ఫలూదా ఎలా చేస్తారు ఏంటి అన్నది అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాను, కానీ అందులో వాళ్ళు ఏం వేస్తున్నారు ఏంటి అన్నది మాత్రం నాకు ఐడియా లేదు. చాలా రకాలు వేశారు. నేను ఇంకా స్ట్రాబెర్రీ అంటే స్ట్రాబెర్రీలు వేస్తారేమో అనుకున్నానండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే వేశారనమాట. వీటన్నిటిని మిక్స్ చేసేసి పైన అయితే మాత్రం ఐస్ క్రీమ్ వేశారు. ఇది డెబ్బై రూపాయలండి. నిజం చెప్తున్నాను, నాకు అస్సలు నచ్చలేదు. నేను జస్ట్ వీడియో కోసం, ఒక షార్ట్ వీడియో కోసం చిన్న ముక్క తిన్నానేమో ఐస్ క్రీము.
మిగతాదంతా నేను పిల్లలకి ఇచ్చేసాను. మా మనుకు కూడా నచ్చలేదంట, మనువు కూడా తినలేదు. నాయి మా మనుది ఒకటి టేస్ట్ అండి, మా మనుకు కూడా నచ్చలేదు.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందండి. మేము శిల్పారామం నుంచి వచ్చిన తర్వాత ఇంకా రూమ్లోకి వచ్చి కాసేపు అయితే పడుకుని పోయాము. మంచి ఎండలో వెళ్ళాం కదా, బాగా మాకు వేడిగా అనిపించింది అనమాట. ఇంకా రూమ్కి వచ్చాక కాసేపు పడుకున్నామండి. ఇప్పుడు టైం సిక్స్ అయిపోతుంది. రూమ్ అయితే వెకేట్ చేసేస్తున్నాము. సిక్స్ ట్వంటీకి మాకు హైదరాబాద్కి ట్రైన్ ఉందనమాట, తిరుపతి నుంచి హైదరాబాద్. సో ఇప్పుడు మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. బ్యాగ్స్ అన్నీ ఇంకా ఇందాక నిద్రలేసిన తర్వాత త్వర త్వరగా వీటన్నిటిని సర్దేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేస్తున్నాము. vlog కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయకండి.
ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కిన తర్వాత అయితే ఖాళీగా ఉన్నాను కదా, ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో లైవ్కి వెళ్ళలేదనేసి ఇన్స్టాగ్రామ్లో అయితే సరదాగా లైవ్ ఆన్ చేశానండి. అసలు నేను అనుకోలేదనమాట, ఇన్స్టాగ్రామ్లో నేను ఇలా లైవ్ ఆన్ చేయగానే నాకు ఒక నైంటీ ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారండి. అందులో కొంతమందిని అయితే నేను లైవ్లోకి వాళ్ళు కూడా డైరెక్ట్ నేను యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు లైవ్లోకి వచ్చి మాట్లాడారు. నందిత అని ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా వచ్చారండి, సౌమ్య గారు. వాళ్ళు వేరే కంట్రీలో ఉంటారంటండి. మీ వీడియోస్ మేము చూస్తాం అక్క, మాకు చాలా బాగా నచ్చుతాయి మీ వీడియోస్ అంటేని, షాను మను హాయ్ అనేసి వాళ్ళు మంచిగా నాతో అయితే మాట్లాడారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతేని. కానీ అసలు ట్రైన్లో ఉండడము మాకు నెట్ సరిగ్గా సిగ్నల్ అందక పాపము సరిగ్గా మాట్లాడలేకపోయానండి. అనవసరంగా మధ్యలో లైవ్ ఆగిపోయిందనమాట. ఎంతసేపు అనుకున్నారు పాపం నందిత అనేసి ఈగో క్వీన్ అంటండి ఆ అమ్మాయి ఐడి. తను ఆన్లైన్లోకి వచ్చింది కానీ మీరు కనిపించట్లేదు అక్క, హ్యాంగ్ అయిపోతుంది, స్ట్రక్ అయిపోయారు స్ట్రక్ అయిపోయారు అంటూనే ఉంది. నేను మాట్లాడుతున్నాను కానీ వాళ్ళకి వినిపించలేదు అనమాట. సో లైవ్ అయితే మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి ఇన్స్టాగ్రామ్ లైవ్ అయితేని. ఇంకా పిల్లలైతే మాత్రము వచ్చేటప్పుడు కొన్ని బుక్స్ అయితే కొనుక్కున్నారండి. చాలా బుక్స్ కొనేసారండి మా ఆయన తిరుపతిలో పిల్లల కోసము. తిరుపతిలో బుక్స్ కాస్ట్ కొంచెం తక్కువలో ఉన్నదండి, అందుకనేసి మా వారు పిల్లలకి కొన్ని యాక్టివిటీ బుక్స్ అయితే కొన్నారు. వీటితో పాటు రఫ్ రాసుకోవడానికి ఉంటాయి అనేసి కొన్ని నోట్ బుక్స్ కూడా కొన్నారండి పిల్లలకి. ఇంకా మా పిల్లలకి ఏమైనా కొత్త బుక్స్ వచ్చాయి అనుకోండి, వాటిని ఇంకా చేసేసే వరకు వాళ్ళకి కుదురుండదనమాట. ఇప్పుడైతే షానుకేమో ఇంగ్లీష్ కర్సివ్ రైటింగు, మనుకేమో హిందీ నేర్పించాలనుకుంటున్నాం కదా, సో మనుకేమో ఈ హిందీ కాపీ రైటింగ్ బుక్ అయితే తీసుకున్నారండి. ఇంకా వాళ్ళిద్దరు కూర్చుని అవి రాసేస్తున్నారనమాట. వీళ్ళకేమో ట్రైన్లో ప్యాడ్స్ అవి ఉండవు కదా, రాసుకోవడానికి కన్వీనియంట్గా లేదు, అయినా కూడా రాస్తున్నారు. ఇక మన సబ్స్క్రైబర్ అండి తన్వీర్ అంటండి, తను నన్ను కలవడం కోసము వెంకటాద్రి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చారండి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందోని ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుతూ ఉంటాను, పనిగట్టుకుని వచ్చారు, ఎంత ఎగ్జైట్ అయిపోయారు అని. Thank you so much Tanveer, ఇంత లవ్ చూపిస్తున్నందుకు నా పైన.
ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తాము కలుస్తామన్నారండి. ఎందుకు ఒక నిమిషం దానికి ఇంత ఇబ్బంది పెట్టడం అనేసి నేను వద్దండి పర్వాలేదు అనేసి చెప్పాను అనమాట. కానీ తన్వీర్ మాత్రము మాట వినలేదండి. ఖచ్చితంగా కలవాలి మిమ్మల్ని, కలవాలి మిమ్మల్ని అనేసి వచ్చైతే కలిశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి నన్ను కలవడం అయితేని. ఇంకా తనైతే స్వీట్స్ కూడా తీసుకొచ్చారండి నా కోసము. ఇంకా వాళ్ళు వెళ్ వాళ్ళు జస్ట్ వచ్చారు. వచ్చిన వన్ మినిట్లో ట్రైన్ అయితే కదిలిపోయిందండి. జస్ట్ వన్ మినిటే మాట్లాడాను. తర్వాత అయితే ఫోన్ చేసి thank you so much అని ఇంకా మాట్లాడుతున్నాను. కానీ ట్రైన్లో సిగ్నల్స్ అయితే లేవనమాట. ఇంకా మేము ట్రైన్ ఎక్కే ముందే ఫుడ్ అయితే అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర కొనుక్కుని తెచ్చుకున్నామండి. సో ఇంకా ఫుడ్ అయితే తినేసామన్నమాట. మా ఫస్ట్ షాను మా హస్బెండ్ తిన్నారు. మను ఏమో సరిగ్గా తింటలేదని చెప్పాను కదా, చపాతీ ఒకటి తింటాను అనేసి అదొకటి చపాతీ తీసుకుంది. ఇంకా షాను లేట్గా తింటుంది, మా హస్బెండ్ అయితే త్వరగా తినేసి ఆయన ప్లేట్ కడుక్కొని తీసుకొస్తే నేను తింటున్నాను. మా షాను ఏమో పెరుగన్నం తింటుందన్నమాట. మను మాత్రం ఆ చపాతీయే తింటుందండి. ఇంకా ఇదండి ఈరోజు vlog అయితే. ఈ రోజుతో మా తిరుపతి ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది. రేపు నుంచి హైదరాబాద్ vlogs వస్తాయి. రేపటి నుంచి నా రొటీన్ని కూడా కొత్తగా ప్లాన్ చేసుకుంటున్నాను. చాలా ప్రొడక్టివ్గా హెల్తీగా మారుద్దాం అనుకుంటున్నా. హైదరాబాద్ ఎప్పుడు వస్తావక్క అని హైదరాబాద్ వ్లాగ్స్ని మిస్ అవుతున్నాము, అవే బాగుంటాయని కామెంట్స్ పెట్టారండి నిన్న. ఇంకా రేపటి నుంచి హైదరాబాద్లోనే ఉంటాను కదా, సో ఇంకా హైదరాబాద్ vlogs వస్తాయండి. అవి కూడా నేను కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, ఎలా జరగాలంటే అలాగే జరుగుతుంది కదా.